నెల్లూరు జిల్లా మర్రిపాడు మండల పరిధిలోని కంపసముద్రం గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1986-87వ సంవత్సరంలో చదువుకున్న పూర్వ విద్యార్థులందరూ కలిసి 4 శతాబ్దాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలో హోటల్ డిఆర్ ఉత్తంలో ఘనంగా నిర్వహించారు. పూర్వ విద్యార్థులందరూ చదువుకున్న రోజుల్లో పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ చదువు చెప్పిన ఉపాధ్యాయులతో కలిసి ఆనందంగా సరదాగా గడిపారు. అనంతరం ఉపాధ్యాయులకు పూర్వ విద్యార్థులందరూ కలిసి పూలమాలలు వేసి శాలువాలతో ఘనంగా సత్కరించి మొమెంటోలను అందజేశారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ నెల్లూరు జిల్లా మర్రిపాడు మండల పరిధిలోని కంపసముద్రం గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థులందరూ కలిసి చదువుకున్నామన్నారు. 4 శతాబ్దాల పూర్వ విద్యార్థులందరూ కలిసి ఆత్మీయ సమ్మేళనంలో అందరూ ఒకే చోట కలుసుకుని చదువుకున్న రోజుల్లో పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. తాము చదువుకున్న కంపసముద్రంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకి పూర్వ విద్యార్థులందరూ కలిసి రాబోయే రోజుల్లో ఉన్నత పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభాకరరావు మానేపల్లి. నేను 1986వ సంవత్సరంలో 10వ తరగతి కంపసముద్రం జిల్లా పరిషత్ ప్రధాన పాఠశాలలో నేను చదవడం జరిగింది. ఈరోజు ఈ మంచి తరుణంలో నాతో కలిసి చదివిన జూనియర్స్ కానీ సీనియర్స్ కానీ కలిసి రావడము ఇది ఒక ఆనందదాయకమైనటువంటి దినం. ఇది జీవితంలో మర్చిపోరానటువంటి మరుపురాని దినమై ఉంటుంది కనుక మమ్మల్ని అందరినీ ఇది దేవుడే మమ్మల్ని చేర్చినాడని నేను నమ్ముతున్నా. మా ఈ కార్యక్రమంలో చివరిగా మేము చేసిన తీర్మానము, భవిష్యత్తులో స్కూల్లో మన ద్వారా మనము ఎలాగ సహాయం చేయాలి, ఎలాగ మనము వారికి తోడ్పాటుగా ఉండాలి, ఎలాగ విద్యార్థుల భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలాగ వారితో కలిసి పనిచేయాలన్నటువంటి తీర్మానంతో ఈ కార్యక్రమము ముగించడం జరిగింది. ప్రాముఖ్యంగా ఈ కార్యక్రమంలో కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ద్వారా ముందు ముందు రోజులలో అనేక అద్భుత కార్యాలను, మహత్ కార్యాలను స్కూల్లో జరిపించాలని మేమందరము పూర్వ విద్యార్థుల సంఘముగా చేరి నడిపించాలని, టీచర్స్తో కలిసి నడిపించాలని నిర్ణయించడం జరిగింది.
1986-87 కంపసముద్రం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులందరూ ఇక్కడ నెల్లూరులోని డిఆర్ హోటల్లో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా గురువులు నలుగురు గురువులు రావడం జరిగింది. వాళ్ళు వాళ్ళ అభిప్రాయాల్ని చాలా బాగా వివరించారు. అలాగే పూర్వ విద్యార్థులు చాలామంది అనేక చోట్ల బాగా అభివృద్ధిలోకి వచ్చి మంచి మంచి ఉద్యోగాలతో ఉన్నత స్థితిలో ఉన్నారు. వాళ్ళంతా వచ్చి వాళ్ళ అభిప్రాయాలను తెలియజేశారు. అలాగే పాఠశాల ముందు చదివిన పాఠశాల అభివృద్ధి గురించి వాళ్ళంతా చర్చించుకోవడం జరిగింది. ఆ పాఠశాలకు ఎటువంటి సహాయ సహకారాలు ఆర్థికంగా బాగా సహాయపడతామని అందరూ చెప్పడం జరిగింది. మున్ముందు ఇలాంటి కార్యక్రమాలు కంపసముద్రంలో నిర్వహించి అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విద్యార్థులంతా కోరారు, ఉపాధ్యాయులంతా కోరారు.
నేడు అపూర్వమైన దినము, మరపురాని దినము, అమోఘమైన దినము. అదేమిటంటే పూర్వ విద్యార్థుల యొక్క సమ్మేళనోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించేటువంటి ఆ విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ సమిష్టిగా ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని విజయపథంలో నిర్మించినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సానమ్మ 85-86 బ్యాచ్లో కంపసముద్రం గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం మేమందరం. ఆ గుర్తుగా 40 సంవత్సరాల తర్వాత అందరం కలిసాము. ఇక్కడ కలిసి మా గురువుల్ని సన్మానించుకున్నాము. వాళ్ళకి సన్మానించిన దానికి సార్లు చాలా గొప్పగా ఫీల్ అయ్యారు. దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మున్ముందు ఏదో మా సందర్భంగా ముందు ముందు ఇంకా మా స్కూల్కి ఏదైనా కొన్ని పనులు చేసి మేము మా వంతు సహకారం మేము చేయాలని ఒక కమిటీని ఏర్పరచుకున్నాము. ఆ కమిటీలో గౌరవ అధ్యక్షురాలుగా నన్ను నియమించినందుకు చాలా ధన్యవాదములు. దీనికి మేము సుమతి, బేబీ అందరి సహకారంతో దీన్ని ముందుకు తీసుకెళ్తామని అనుకుంటున్నాం.
విద్యార్థులు 85, 84 పూర్వ విద్యార్థులందరము మన డిఆర్ వృత్తంలో కలుసుకున్నాము. వాళ్ళందరూ మన టీచర్లందరినీ సన్మానించుకున్నాము. చాలా సంతోషించారు ఉపాధ్యాయులందరూ. వాళ్ళందరి కలయిక వల్ల ఒక కమిటీగా ఏర్పడి మన స్కూల్కి ఒక అభివృద్ధి చేయాలని మనం అందరూ వాళ్ళ మన మిత్రులందరూ కలిసి ఒక కమిటీని ఏర్పరిచి వాళ్ళు వాళ్ళ స్కూల్ని, పూర్వ విద్యార్థులు మనం చదువుకున్న స్కూల్ని అభివృద్ధి చేయాలని టీచర్తో కలిసి సహకరించుకొని ఒక అభివృద్ధి చేయాలని నిర్ణయించారండి. దానికి తన వంతు సహాయంగా నేను సహాయపడతాను వాళ్ళందరికీ అని నమస్కారం.